అంగన్వాడీలు ప్రభుత్వ చీఫ్ విప్ ముదునూరి ప్రసాదరాజును ముట్టడించారు. మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి హాజరై బయటికి వస్తున్న ముదునూరిని పురపాలక సంఘం కార్యాలయ ప్రాంగణంలో చుట్టుముట్టారు. తమ సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం అనుసరిస్తున్న నిరంకుశ వైఖరిపై ఆగ్రహావేశాలు వెల్లబుచ్చారు.
ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్ ఇచ్చిన హామీలను అమలు చేయాలని 16 రోజులుగా సమ్మెబాట పట్టిన ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేదని వాపోయారు. దీనిపై స్పందించిన ముదునూరి మీ డిమాండ్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామని హామీ ఇచ్చారు. ఈ క్రమంలో ముదునూరికి అంగన్వాడీలకి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. చివరికి ప్రసాదరాజు మీ సమస్యలను మరోసారి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇవ్వడంతో అంగన్వాడీలు శాంతించారు.
కూడా పేపర్లు శాట్లు ఇచ్చాము, చీపుర్లు ఇచ్చాము, చీరలు ఇచ్చామన్నారు. కానీ న్యాయమైన డిమాండ్ నెరవేర్చలేదు సార్ వాళ్ళు.
సరే, మీరు ఒక మాట నేను అందుకనే అనేది, మీరు ఏమి ఇచ్చారు, ఏం అంగీకరించారు, మీ యూనియన్ వాళ్ళే కదా మాట్లాడతారు.
అన్ని చేసిన తర్వాత మాకు మళ్ళీ ఏమి సమాధానం చెప్పరని మేము చాలా చింతిస్తున్నామండి. అలాగే మాకు బిడ్డకు వచ్చండి 2 రూపాయలు ఇస్తారని, ఆ 2 రూపాయలే మేము కూరగాయలకే పెట్టాలా, నిత్యావసర సరుకులకే పెట్టాలా, ఉప్పు గ్యాస్కే పెట్టాలని అది చాలా దుర్భరమైన పరిస్థితిలో మేము జీవిస్తున్నాము. ఆయనకి జీతాలు రావు, మా చేతి డబ్బులతోనే మేము అవన్నీ చెల్లించుకుంటాం. ఇంటి అద్దెలు అయితే ఫస్ట్ తారీఖు ఇవ్వకోకుండా మేము యజమానులతో అయితే వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టి మేము రూమ్కి తాళాలు వేస్తామంటున్నారండి. ఆ డబ్బులు కూడా మేము డ్యూటీలో జాయిన్ అవ్వాలంటున్నారు. డ్యూటీలో జాయిన్ అవ్వాలంటే మా కోరికలు తీరే వరకు మేము డ్యూటీలో జాయిన్ అవ్వమని మీ ద్వారా మేము విన్నవించుకుంటున్నామండి. అయితే మా కడుపులు మాడి.
కావాల్సినటువంటి బాధ్యత మీకు హక్కు ఉంది, మీరు రైట్ ఉంది, మీరు అడుగుతున్నారు. నేను మొన్న కూడా చెప్పాను, మీరు ఎవరో ఒకరు నలుగురు ఐదుగురు రండి, ఇది కాదు విధానము, నేను కూడా కోఆర్డినేట్ చేస్తాను అని చెప్పాను. మీరు ఎవరో కూడా కనీసం ముందర ఇక్కడ గవర్నమెంట్లో ఉన్నాం కదా, అందరూ మీ తరపున మాట్లాడటానికి ఉన్నాం కదా, మీరు కనీసం
రాష్ట్ర వ్యాప్తంగా మేము అంగన్వాడీ హెల్పర్స్ అండ్ టీచర్స్ 16వ రోజు మేము సమ్మె జరుపుతున్నాము. కానీ ఇప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అస్సలు కనీసం మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని అంగన్వాడీస్ని చాలా దౌర్భాగ్య స్థితిలోకి తీసుకొచ్చింది. మా దౌర్భాగ్య స్థితి చూసి ఏమైనా స్పందిస్తుందేమో అనుకున్నాం. లాస్ట్ రోజు నిన్న కూడా మాకు మా అధికారుల్ని మమ్మల్ని అది చర్చించడానికి రమ్మన్న చర్చలకి పిలిస్తారు గౌరవంగాను. కానీ అక్కడ అవమానమే జరిగింది మాకు. గౌరవంగా చర్చలకు పిలిచి మీకు ఇదిగో ఈ పండగ రోజు మా ఆడపడుసులు మా తల్లులు పండగ రోజు వరకు ఆగండి, పండగ వెళ్ళాక మీకు మేము జీతాలు పెంచుతున్నాం అంటున్నారు. అది ఎంత దౌర్భాగ్య స్థితి అంటే ఈ ప్రభుత్వాన్ని. మేము ప్రభుత్వం మొండి వైఖరి చాలా మొండిగా ప్రవర్తిస్తుంది మా అంగన్వాడీ పట్ల. ఏంటి ప్రభుత్వం మొండి వైఖరి నశించే వరకు, మాకు కనీస వేతనం చెల్లించే వరకు మేము పట్టుదల వీడవకుండా మా సమ్మె మేము ఇలా కొనసాగుతామని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. తన ధోరణి మార్చుకోకపోతే ఇంకా మేము దృఢంగా ఈ సమ్మెను మేము ఎదురు తీసుకెళ్తే ఖచ్చితంగా మేము నిలబడతామని మేము గవర్నమెంట్కి తెలియపరుస్తున్నాము. ఈ జగనన్న పాలనలో మా ఆడబిడ్డలు ఆడపడుచులు నేను ఆదుకుంటానని చెప్పారు. కానీ ఏ ఒక్క విషయంలోనూ కూడా మమ్మల్ని మా అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ ఏ ఒక్క విషయంలో కూడా మమ్మల్ని ఆదుకోలేదు. అలాగే ఆడపడుచులు అంటే ఎంతో ప్రేమ అన్నారు మన మంత్రి.